Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class ten, C B S E with I I T NEET Foundation, ten acres campus, holistic development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
Telugu రాష్ట్రాల్లోనూ రాఖీ పండగ సందడి. సీఎం రేవంత్ రెడ్డికి రాఖీ కట్టిన కాంగ్రెస్ మహిళా నేతలు. రేవంత్ ఇంటికి వెళ్లి రాఖీ కట్టిన మంత్రి సీతక్క. సీఎంకు రాఖీ కట్టిన వారిలో మంత్రి కొండా సురేఖ. దేశ ప్రజలంతా రాఖీ పండుగలు సంబరంగా జరుపుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనూ రాఖీ పండుగ సందడి నెలకొంది. సోదరులకు సోదరీమణులు రాఖీ కట్టి ఆ దృశ్యాలను సోషల్ మీడియాలో పంచుకుంటున్నారు. ఈ క్రమంలోనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంత్రి సీతక్క రాఖీ కట్టారు. సీఎం రేవంత్ ఇంటికి వెళ్లిన సీతక్క రేవంత్ కు ఆయన మనవడికి రాఖీ కట్టి నోరు తీపి చేశారు. సీతక్కతో పాటు పలువురు కాంగ్రెస్ మహిళా నేతలు కూడా ముఖ్యమంత్రికి రాఖీలు కట్టారు. సీఎంకు రాఖీ కట్టిన వారిలో మంత్రి కొండా సురేఖ ఉన్నారు. ఇక రాఖీ పండుగను పురస్కరించుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని మహిళలందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీక అయిన రాఖీ పండుగను అందరూ ఆనందంగా జరుపుకోవాలని ఆయన అన్నారు. మహిళల సాధికారతతో పాటు మహిళలను కోటీశ్వరులను చేసే సంకల్పంతో ప్రజాప్రభుత్వం వినూత్న కార్యక్రమాలను, పథకాలను అమలు చేస్తోందని అన్నారు. గృహజ్యోతి, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరా క్యాంటీన్లు, ఇందిరమ్మ ఇళ్ల మంజూరులోనూ మహిళలకే పెద్దపీట వేయటం జరిగిందన్నారు. రాష్ట్ర అభివృద్ధిలో మహిళలందరూ భాగస్వాములయ్యే వరకు ప్రజాప్రభుత్వం వారికి అండగా ఉంటుందన్నారు. మహిళల రక్షణ, భద్రతా విషయంలో ప్రభుత్వం తగిన చర్యలు చేపడుతుందని, ఎక్కడా మహిళల అభివృద్ధి, సంక్షేమం విషయంలో ఎక్కడా రాజీ పడేదే లేదని అన్నారు. అక్కా చెల్లెళ్లందరికీ తమ ప్రభుత్వం ఎల్లవేళలా అందుబాటులో ఉంటుందని, అందరి దీవెనలతో విజయవంతంగా ప్రజాపాలన సాగిస్తుందని ముఖ్యమంత్రి భరోసా ఇచ్చారు.